A N Ms, auxiliary nurse and midwifery అనే చెప్తున్నారు. M P H A F, multipurpose health worker అని అంటే మల్టీ అంటే అన్నీ చేయాలంట. ఒక ట్రైనింగ్ ఉండదు మనకి. ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ బీసీజీ వ్యాక్సిన్ ఇచ్చారు. బీసీజీ వ్యాక్సిన్ ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే మనకు ట్రైనింగ్ అంటూ ఏం లేదు. కానీ వ్యాక్సిన్ చేయాలి. మా ఇప్పుడు సోమవారం చేయాలి, గురువారం చేయాలి. పబ్లిక్ హాలిడేస్ అనేది మనకి లేవు. పబ్లిక్ హాలిడేస్ ఏఎన్ఎంకి అందరి ఆరోగ్యాన్ని చూసి అందరికి చెప్తుంది, కానీ ఆమె ఆరోగ్యాన్ని, ఆమె కుటుంబాన్ని, భర్తని, పిల్లలు చూసుకునే అదృష్టం అనేది దొరకట్లా. జనానికి సేవ చేయడమే మా పని అవుతుంది, కానీ మా ఆరోగ్యం పాడైపోతుంది. మన ఏఎన్ఎం అన్న ఆమె మరి పబ్లిక్లోకి వెళ్ళి వర్క్ చేస్తూ జనానికి ప్రోత్సహిస్తూ మనకు ఇచ్చినటువంటి మా పథకాల గురించి కానీ, ఆరు వ్యాక్సినేషన్స్ గురించి కానీ అన్నీ చెప్తుంది, చేస్తుంది. కానీ ఒక కమిషనర్ గారు అయ్యుండి ఏఎన్ఎంకి ఏమీ పని పాటలేదు. ఏమండి కమిషనర్ గారు, మీరు ఏఎన్ఎం గారికి వర్కే లేదని చెప్తున్నారు. మీరు ట్రైనింగ్లో చదువుంటారు, మీ కమిషనర్ గారు అయి ఉండి మీరు అన్నీ చెప్తూ ఉంటారు. మీకు అన్నీ తెలిసి ఉండి కూడా ఒక ఏఎన్ఎంని ఒక చిన్న నలుసులాగా తీసి పడేశారు. ఆ నలుసే లేకపోతే మీరు కరోనాలలో మీరు బ్రతికి ఉండేవారా?
కనిగిరి కమిషనర్ గారు, కనిగిరి కమి.
కనిగిరి కమిషనర్ గారు అప్పుడు ఆనాడు ఏఎన్ఎం భర్తని పిల్లల్ని వదిలేసి కనీసం ఇంట్లో అద్దెకున్న వాళ్ళు కూడా ఏఎన్ఎం నెట్టిపడేశారు. రైల్వే స్టేషన్లో ప్లాట్ఫారం దగ్గర ఉండి కూడా ఏఎన్ఎం సేవ చేసింది. అంత సేవ చేసిన ఏఎన్ఎం గారికి మన హెల్త్ మినిస్టర్స్కి తెలియట్లేదు, మన ఆరోగ్య సిబ్బందికి తెలియట్లేదు, ఎవ్వరికీ తెలియట్లా. ఏఎన్ఎం ఏఎన్ఎం ఏమంటారు, తెల్ల చీర కట్టుకొచ్చింది, అట్టొచ్చింది, ఇట్ట పోతుంది. మరి తెల్ల చీర కట్టుకొని వచ్చి పోయిందంటే ఆ తెల్ల చీరకున్న వాల్యూ మరి మీరే గుర్తించలేకపోతున్నారు. ఒక గ్రామంలోకి వెళ్తే ఒక ఏఎన్ఎం అని ఒక దేవతలాగా పూజిస్తారు. అదే మిమ్మల్ని పూజిస్తారా? పూజించరు. అంటే ఆమె చేసే సేవ అలాంటిది అనమాట. ఈ రోజు మనం పల్లెటూరులో కానీ టౌన్లో కానీ వెళ్ళగానే ఏఎన్ఎం గారు అంటే చాలా రెస్పెక్ట్ ఇస్తారు. మా దగ్గర ఇప్పుడు ఎంతో మంది ఉన్నారు, కానీ మన మెడికల్ డిపార్ట్మెంట్ ఇప్పుడు సచివాలయం స్టాఫ్గా చేశారు. సచివాలయం స్టాఫ్గా కూర్చొని చేయడమేనండి అన్నారు. కూర్చొని చేయడం కాదండి, అందులో మెడికల్ అండ్ హెల్త్ ఫీల్డ్. కానీ మీరేం చెప్తున్నారు, ఏఎన్ఎం ఏమీ లేదండి పని, ఏమీ చేయట్లేదండి అని చెప్తున్నారు. కానీ అది తప్పండి. మనం చేసే పని టార్గెట్ మనం అచీవ్మెంట్ చేస్తున్నాం, అంతవరకు మనం చేస్తున్నాం, అంతా కలిసికట్టుగానే ఉన్నాం ఇప్పటి వరకును. కానీ మమ్మల్ని రెచ్చగొట్టి మమ్మల్ని ఎక్కువగా హింసిస్తున్నారు, టార్చర్ చేస్తున్నారు. ఆ టార్చర్కి ఎంతో మంది ఏఎన్ఎంస్ బలైపోయారు.
ఎఫ్ఆర్ఎస్ పెట్టారు. ఎఫ్ఆర్ఎస్ వలన మాకు ఎఫ్ఆర్ఎస్ టైంకి ఇన్ టైంలో వేయలేదని ఎంతో మంది బండ్ల మీద యాక్సిడెంట్ అయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎంతో మంది హార్ట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. నిన్నగాక మొన్న ఏపీ స్టేట్లో మన ఒక ఏఎన్ఎం గారు గబా గబా వెళ్ళిపోతుంది, బండి యాక్సిడెంట్ అయిపోయింది, కోమాలోకి వెళ్ళిపోయారు, చనిపోయారు. భార్య చనిపోతే భర్త పిల్లలే నష్టపోయేది, మీరేం నష్టపోవటం లేదండి. కానీ ఒక ఏఎన్ఎంగా మమ్మల్ని గుర్తించండి. మా మళ్ళీ మాత్రం సచివాలయం ఏఎన్ఎంస్ని మరి ముఖ్యంగా మేము అడిగేది ఏంటంటే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో కలపండి. అంతకంటే మీరు ఇచ్చే ధన్యత ఏమీ లేదు. అదొక్కటే మేము రిక్వెస్ట్ అడుగుతున్నాము. కానీ ఏపీలో ఒక ఏఎన్ఎం తలుచుకుంటే ఏదైనా చేయగలదు, మనిషి ఆరోగ్యాన్ని చేయగలదు, ఆరోగ్యాన్ని పాడు చేయగలదు, పాడు చేయగలదు. వ్యాక్సిన్ అన్ని అన్నీ మేము ఇవ్వలేదనుకోండి, మేము సకాలంలో వ్యాక్సిన్ చేయలేదు అనుకోండి, అప్పుడు మీరేం చేయగలుగుతారండి? కానీ ఏఎన్ఎం సహనము మీరు పరీక్షిస్తున్నారు. కానీ ఏఎన్ఎం సహనం మీరు పరీక్షించండి, పరీక్షించవద్దు. దయచేసి అందరూ ఇలాగే కొనసాగినట్లయితే మేము విజృంభిస్తాం. కొన్ని చోట్ల ఏఎన్ఎంస్ ధర్నా చేస్తున్నారు, రాత్రి పగళ్ళు కూర్చొని వర్క్ చేస్తున్నారు, పిల్లల్ని వదిలేశారు. ఒక నైట్ నైట్ కూర్చొని సచివాలయంలో వర్క్ చేసిన రోజులు ఉన్నాయి. యాప్స్ కొట్టిన రోజులు యాభై యాప్స్ అండి. పదో తరగతి చదివిన ఏఎన్ఎంకి పది చదివినానికి యాభై యాప్లు చేయాలంత నాలెడ్జ్ ఉంటుందండి. కానీ మీరు ఇచ్చినా కూడా మేము సహనంతో అన్ని యాప్లు చేస్తున్నాం. కానీ ఒత్తిడి చేయొద్దు, ఒత్తిడి భారాన్ని తగ్గించండి. మా మనవలు మీరు ఆలకించండి.